Hi friends, welcome to my channel. AP ఉపాధి హామీ కూలీలకు ఒక కొత్త కండిషన్ అయితే పెట్టిందండి ప్రభుత్వం. ఇకపై ఇలా చేయకపోతే డబ్బులు అయితే ఇవ్వరు అనేసి అధికారులు అయితే అంటున్నారు. ఇంతకీ ఆ కండిషన్ ఏంటి, మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఉపాధి హామీ పనులకు సంబంధించి జరుగుతున్న మోసాలను అరికట్టడానికి కేంద్రం కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో కూడా ఈ నిబంధనను అమలు చేస్తున్నారు. కూలీలు పనికి రాకున్నా హాజరు వేయడం, అలాగే పనులు చేయకున్నా రికార్డుల్లో నమోదు చేయడం వంటి అక్రమాలను అడ్డుకట్ట వేయడానికి ఈ నిర్ణయం అయితే తీసుకుందండి కేంద్ర ప్రభుత్వం. ఇకపై పనిచేసే చోట ప్రతి కూలీ ఫోటోలను రెండు సార్లు తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని ఆదేశించింది. ఇకపై ఉపాధి హామీ కూలీలకు డబ్బులు రావాలంటే పనిచేసే చోట కూలీలను రెండు సార్లు ఫోటో తీసి ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుందనేసి కేంద్రం అయితే చెప్తుంది. అలాగే నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ యాప్లో కార్మికుల ఫోటోలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్లస్ ఫోటో ఉదయం తొమ్మిది గంటలకు తీసి అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఫోటో సాయంత్రం నాలుగు గంటలకు, అంటే రెండు పూటలా తీయాల్సి ఉంటుంది. మార్నింగ్ వాళ్ళు వచ్చినప్పుడు తొమ్మిది గంటలకు ఒక ఫోటో, అలాగే సాయంత్రం నాలుగు గంటలకు ఇంకా పని అయిపోతుంది ఇంకా అన్న టైంలో నాలుగు గంటలకు ఒకసారి ఫోటో తీసి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫీల్డ్ అసిస్టెంట్లు తీసే ఈ ఫోటోలను పంచాయతీ సెక్రటరీలు నిరంతరం పర్యవేక్షించి ఎంపీడీఓకి నివేదిక ఇవ్వాలని కేంద్రం ఉత్తర్వుల్లో స్పష్టమైతే చేసిందండి. అలాగే ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఈ కొత్త విధానం ద్వారా అవకతవకలు అరికట్టవచ్చని, నిజమైన కూలీలకు మాత్రమే లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.